మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Our channel. ఈరోజు మనం Mega PTM 2.0 July 10న జరిగే Mega PTM 2025 సంబంధించి leap app లో మనం PTM ఇన్వైటీస్ని ముందే యాడ్ చేయవలసి ఉంటుంది. యాడ్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అంటే మన పాఠశాలలో చదివే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఎస్ఎంసి చైర్మన్, ఎస్ఎంసి సభ్యులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, వీరు కాకుండా మిగతా వారు అంటే పూర్వ విద్యార్థులు, దాతలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇతరులు ఇంకెవరైనా ఏవైనా మనం పీటీఎంకి, మన పాఠశాల PTM 2.0కి ఇన్వైట్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇన్వైట్ చేయాలి మనం ఎవరో ఒకరిని. ఆ ఇన్వైట్ చేసిన వాళ్ళని leap app లో సబ్మిట్, PTM మాడ్యూల్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అది ఏ విధంగా చేయాలనేది ఈరోజు చూద్దాం ఈ వీడియోలో. దాని కొరకు మనం leap app లో పాఠశాల యూడైస్ కోడ్, దానికి సంబంధించిన పాస్వర్డ్తో మాత్రమే లాగిన్ అవ్వాలి. ట్రెజరీ ఐడితో లాగిన్ అయితే కుదరదు. సో మనం యూడైస్ కోడ్తో లాగిన్ అయిన తర్వాత మనం గవర్నెన్స్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. గవర్నెన్స్ బకెట్ అంటే దీన్నే టైల్ అంటారు. గవర్నెన్స్లో దాంట్లో సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి దాంట్లో PTM tile ఉంటుంది. ఆ PTM మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ విట్నెస్ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ మనం చేసేసాం. ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ అనమాట PTM invitees. ఇది PTM మనం ఇన్వైటీస్ కండక్ట్ చేసే లోపే మనం 3-4 రోజుల ముందే మనం దీన్ని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీని మీద PTM invitees మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత PTM type అడుగుతాడు. అంటే ఏ రకమైన PTM, జనరల్గా మంత్లీ జరిగే PTM లేకపోతే Mega PTM అని ఉంటుంది. Mega PTM మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మంత్లీ జరిగే మనం PTM అయితే మంత్లీ జరిగే మామూలు PTM అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డేటాను జోడించండి అని ఉంది కదా, ఇక్కడ ఈ డేటాను జోడించండి మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఫస్ట్ నేమ్ ఎంటర్ చేయమని అడుగుతాడు. ఇక్కడ ఎవరెవరి నేము మనకి దాతలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇతరులు. మనం ఎవరైతే మనం ఇన్వైట్ చేసుకున్నామో ముందే మనం నీట్గా నోట్బుక్లో రాసుకుని ఉంటాం కాబట్టి వాళ్ళు ఫస్ట్ నేమ్ రాయాలి, నేమ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళు దాతలు అయితే దాతలు సెలెక్ట్ చేసుకోవాలి, పూర్వ విద్యార్థులు అయితే పూర్వ విద్యార్థుల ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, అధికారులు అయితే అధికారులు, ప్రజాప్రతినిధులు అయితే ప్రజాప్రతినిధులు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అవి వీరిలో ఈ నలుగురిలో కాకుండా ఎవరైనా ఇతరులు అయితే ఇతరుల మనం సెలెక్ట్ చేసుకోవాలి. గ్రామ పెద్దలు వస్తూ ఉంటారు కదా, అలా ఇతరులు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సెలెక్ట్ చేసుకుని హోదా రాయాలి. ఇక్కడ అధికారులు అయితేనేమో మనం హోదా రాయాలి, ప్రజాప్రతినిధులు అయితే వారి హోదా రాయాలి, పూర్వ విద్యార్థులు అయితే ఓల్డ్ స్టూడెంట్స్ అని పెట్టండి సరిపోతుంది. తర్వాత దాతలైతే డోనర్స్ అని పెట్టండి, ఇతరులైతే గ్రామ పెద్ద లేదా ఇక వేరే ఏదైనా వార్డు మెంబర్ ఇలాంటి అయితే అలా మనం రాసేసేయండి. తర్వాత అడ్రస్ మీ దగ్గర అడ్రస్ ఎంటర్ చేయండి, ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. వారి ఫోన్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత లాస్ట్లో సేవ్ అని ఉంది కదా, సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అట్లా ఒకళ్ళది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మరలా మనం ఇంకొకళ్ళని యాడ్ చేయాలనుకోండి, ఆల్రెడీ యాడ్ చేసిన వాళ్ళు ఇక్కడ కనపడుతూ ఉంటారు. తర్వాత మరలా ఇంకొకళ్ళని యాడ్ చేయాలనుకుంటే డేటాను జోడించడం మీద క్లిక్ చేయండి. యాజ్ it is ప్రాసెసే మనకి. కాకపోతే ఇక్కడ ఎవరి పేరైతే రాస్తున్నామో వాళ్ళు వీళ్ళలో దాతలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజా ప్రతినిధులు, ఇతరులు వీళ్ళలో ఎవరికి చెందారో వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని హోదా రాసి అడ్రస్, ఫోన్ నెంబర్ రాసి సేవ్ మీద క్లిక్ చేయాలి. వాళ్ళు కూడా యాడ్ అయిపోతారన్నమాట. మనకు ఒకవేళ యాడ్ చేసిన తర్వాత ఏమన్నా వాళ్ళు రావట్లేదు అనుకోండి, మన ఇక్కడ డిలీట్ బటన్ ఉంటుంది. ఆ డిలీట్ బటన్ ద్వారా డిలీట్ కూడా చేయవచ్చు. ఈ విధంగా మనం ఎంతమందినైనా సరే మనం పూర్వ విద్యార్థులు, అదేవిధంగా దాతలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇతరుల నుంచి మనం పాఠశాల Mega PTM 2.0కి PTM invitees option ద్వారా మనం ఇన్వైట్ చేసి సేవ్ చేయొచ్చు. ఎప్పుడైతే వీళ్ళని ఇన్వైట్లో పెట్టామో, సేవ్ చేసామో, వీళ్ళకి ఆటోమేటిక్గా మనకు ఒక SMS అనేది డిజిటల్ వెళ్తుంది. డిజిటల్ ఇన్విటేషన్తో SMS కూడా మనకి క్రియేట్ చేసి పంపడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనం మెగా పీటీఎంలో పీటీఎం ఇన్వైటీస్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ మనకి పీటీఎం కండక్ట్ అయిపోయిన తర్వాత కండక్ట్ ఆఫ్ పీటీఎం అనే టైల్ని ఉపయోగించాల్సి ఉంటుంది. పీటీఎం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.